నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి మనకు ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి నుంచి కూడా చాతుర్మాస దీక్షలు అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి అంటే ఈ నాలుగు మాసాలు కూడా మనం ఎక్కువగా దేవత ఆరాధనకి దగ్గరలో ఉండే మాసాలు ఈ నాలుగు మాసాలు అంటే పేరుకు మనకు ఆ రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు ఆ రోజు నుంచి అని చెప్పి చెప్తారు విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువ చేయాలంటారు కానీ విష్ణుమూర్తి ఆరాధన అయితే ఏంటి లేదంటే నవరాత్రులు అమ్మవారి ఆరాధన కార్తీక మాసంలో శివుడి ఆరాధన ఇలా ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవిల ఆరాధన చేసుకుంటూ పోతా అసలు ఏంటి చాతుర్మాస దీక్షల యొక్క వైశిష్టం ఏంటో వివరించండి చాతుర్మాస దీక్ష అంటే చాతుర్మాసం అంటే నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు దీక్షగా చేసుకోవాలి అంటే భగవంతుడి మీదనే జాస పెట్టాలి ఏ భగవంతుడైనా కావచ్చు అందుకే మనకి ఈ పండగలు వచ్చే కారణం ఏందయ్యా అంటే ఏదో ఒక తీరుగా మనం భగవంతుడి వైపు మొగ్గు చూపుతాము భగవంతులకు భేదం లేదు ఈ నాలుగు మాసాల్లో ఆరాధన పెట్టుకుంటారు అది ఒకటి రెండోది ఏంటంటే ఈ చాతుర్మాసం ఎక్కువగా ఎవరు చేస్తారంటే పీఠాధిపతులు చేస్తుంటారు సన్యాసులు చేస్తుంటారు వెనకట మహర్షులు చేసేది మహర్షులు చేసేది ఇప్పుడు సన్యాసులు ఉన్నారు కాబట్టి పీఠాధిపతులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఏంటి అంటే ఈ నాలుగు నెలలు కూడా భగవంతుడిని ఎక్కువగా మిగతా సమయాల కంటే ఈ నాలుగు నెలలు భగవంత్ ఆరాధనకు యోగ్యకరమైనదిగా చెప్తూ ఉంటారు చన్నీటి స్నానము ప్రాతకాల స్నానము ఇటువంటివన్నీ ఉంటాయి సాధారణంగా పీఠాధిపతులు చన్నీటి స్నానమే చేస్తారు వేణీటి చేయదు ఎంత అనారోగ్యం ఉన్నా సరే చన్నీటి స్నానానికి వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు పీఠాధిపతులు కాకపోతే ఇప్పుడున్న కొంతమంది మాయ పీఠాధిపతులు కొంతమంది ఉన్నారు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తుంటారు అది లెక్క వేసుకోకుండా ఈ చతుర్మాసంలో ఏంటంటే పీఠాధిపతులు భగవతారాధన ఎక్కువగా చేయటం వల్ల కొంత శక్తి భగవత్ శక్తి ఏర్పడుతుంది మనలో ప్రతి వాళ్ళకి ఒక ఆరా ఉంటుంది వెనక ఆరానే ఆరా అనే శక్తిగా చెప్తుంటారు వాళ్ళు చూడగానే మన మొహం చూడగానే మన మొహాన్ని చూస్తున్నట్టు కనపడుతుంది కానీ వెనక ఉన్న ఆరా కనపడుతుంది వాళ్ళకి దాన్ని బట్టి నీ సాత్వికత ఎంత నీ యొక్క రజోగుణం ఎంత మొత్తం కూడా చెప్పి దాన్ని బట్టే నీతో డీల్ చేస్తుంటారు నీతో మాట్లాడాలి అన్నా నువ్వంటే నువ్వని కాదు నేనైనా ఎవరైనా మనతో మాట్లాడాలి అన్నా కానీ వాళ్ళు వెనక ఉన్న ఆరా అని చూస్తారు గురువులు కూడా అంతే గురువులు కూడా వెనక ఉన్న ఆరా చూసి మాట్లాడాలా వద్దా టైం ఇవ్వాలా వద్దా తప్పదు తప్పదు వెనక ఆరా నలుపు వచ్చింది కఠినాత్మలము తప్పదు మాట్లాడక ఒక నిమిషం టైం ఇచ్చి తొందరగా వెళ్ళగొడతారు సాత్వికంగా ఉన్నటువంటి వాడికి కొంచెం ఎక్కువ టైం ఇచ్చి వాడికి ఇంకా మంచి చెప్పి పంపిస్తారు అనుగ్రహాన్ని ఇచ్చి పంపిస్తారు ఇలా ఉంటుంది అందుకని చాతుర్మాస దీక్ష చేసేది ఎందుకంటే భగవత్ శక్తి పెంపొందించుకోవటం అది వాళ్ళే కాదు మనం కూడా చేయొచ్చు అందుకే మనకి చూడండి కార్తీక మాసం వచ్చేసరికి కార్తీక మాసం మొత్తం కూడా శివారాధన ఎక్కువగా చెప్పబడుతుంది కానీ మనం ఏం చేస్తున్నాం శివకేశవులకు భేదం లేదు అన్నట్లుగా సత్యనారాయణ సంవృతాలు ఆ నెలలో జరిగిన సత్యానసాలు ఏ నెలలో జరగవు చూడండి ఇప్పుడు ఎవ్వరు కూడా అన్ని సత్యానసం వృతాలు చేసుకోరు అలా శివకేశవ భేదం లేకుండా చూపిస్తూ శక్తి మనకు శక్తి కూడా కావాలి కదా అంటే మాట్లాడే శక్తి కావచ్చు అంతర్గతంగా ఆధ్యాత్మిక శక్తి కావచ్చు పనులు చేసుకునే శక్తి అన్ని శక్తులే కాబట్టి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని అమ్మవారికి నామంలో ఒక నామం అంటే ఆమె శక్తి రూపంలో ఉంటుంది ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తుంది అందుకే మనకు దుర్గా నవరాత్రులు వారాహి నవరాత్రులు శ్యామలా నవరాత్రులు ఇవన్నీ కూడా వస్తుంటాయి అలా భగవతారాధన ఎక్కువగా చేసే సమయాన్ని చాతుర్మాసం నాలుగు నెలల పాటు చక్కగా చేసుకొని భగవత్ శక్తిని పెంపొందించుకునే సమయమే చాతుర్మాస దీక్షగా చెప్తూ ఉంటాను ఇది ఎవరైతే చేస్తారో వారికి భగవత్ కృప ఖచ్చితంగా కలుగుతుంది కాకపోతే దీనికి చాలా నియమాలు ఉంటాయి ఈ రోజు నేను హైదరాబాద్ లో ఉండి చేస్తున్నాను చాతుర్మాసం మొదలు పెట్టాను అంటే హైదరాబాద్ లో నేనున్న ఏరియా దాటి ఎక్కువ దూరం పోకూడదు అంటే అది సొంత స్థలం కాకపోయినా ఉండాలా నేను అనుకోకుండా విజిత గారింట్లో చేశాను మీ ఇంట్లో చేశాను మొదలు పెట్టాను అనుకోకుండా ఈరోజు అనుకోకుండా మీ ఇంటికి వచ్చాను మొదలు పెట్టాను ఈ నాలుగు నెలలు మీ ఇల్లే ఇంకా పీఠం గీటం అన్నీ మీ ఇంట్లో పెట్టుకోవటం అన్నీ మీ ఇంట్లో పెట్టుకొని చక్కగా ఆరాధన చేసుకోవటం తద్వారా ఏంటయ్యా అంటే ఎక్కడైతే మనం అలా నాలుగు నెలలు చేస్తున్నామో ఆ ప్రాంతం మొత్తం కూడా భగవత్ అనుగ్రహం కలుగుతుంది ఒక్క ఇల్లే కాదు మీ ఇంటికి వచ్చాను మీ ఇంటితో పాటు మీ చుట్టుపక్కల కూడా భగవత్ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది ఆ స్వామివారు లేదా అమ్మవారు నేను ఏ దీక్ష అయితే చేస్తాను చాతుర్మాసంలో ఏ భగవంతుడి కోసం అయితే చేస్తూ ఉన్నానో ఆ భగవత్ శక్తి చుట్టూ వ్యాపిస్తుంటుంది మనం ఒక దగ్గర వైఫై పెట్టాము హాల్లో అది బెడ్రూమ్ లోకి వస్తుంది కిచెన్ లోకి వస్తుంది ఎన్ని బెడ్రూమ్లు ఉంటే అన్ని బెడ్రూమ్ లోకి వస్తుంది కిందికి కూడా వస్తుంది అలానే భగవత్ అనేది అన్ని చోట్లకు వ్యాపిస్తుంది శక్తి తరంగాలు మొత్తం వ్యాపిస్తాయి అది చాతుర్మాస దీక్ష యొక్క గొప్పతనం కాబట్టి చాతుర్మాస దీక్ష ఎవరైతే చేస్తున్నారో వారు ఒకే దగ్గర ఉండి చేస్తారు ఎక్కడైతే మొదలు పెట్టారో ఆ నాలుగు నెలలు అక్కడి నుంచి కదలరు ఆ చుట్టుపక్కల కూడా ఎక్కువగా తిరగడానికి వాళ్ళు ఇష్టపడరు ఎందుకంటే ఎక్కువగా తిరుగుతూ ఉంటే వాళ్ళతో వీళ్ళతో పరిచయాలు ఎక్కువైతే మమకారాలు ఎక్కువ అందుకే పీఠాధిపతులు చూడండి వెనకటి నుంచి లెక్క వేసుకుంటే ఈ రోజు వరకు ఒక దగ్గర ఉన్నారు అంటే ఎక్కువ రోజులు అక్కడ ఉండటానికి ఇష్టపడరు వాళ్ళతో మమకారాలు ఉండకూడదు వారికి అలా వెళ్తూ ఉంటారు చాతుర్మాసం ఏంటంటే ఒక దగ్గర ఉంటారు కాకపోతే ధ్యానంలో ఉంటారు చుట్టుపక్కల ఎక్కువ తిరగరు అందుకే చాతుర్మాసం ఎక్కువగా పీఠాలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్తారు ఇంకా వేరే వేరే చోట్లకు పోయినా ఆ సమయానికల్లా ఉన్న షెడ్యూల్ అన్ని క్యాన్సిల్ చేసుకొని వాళ్ళ వాళ్ళ పీఠానికి వెళ్ళి కూర్చుంటారు అలా చేసుకోగలిగితేనే చాతుర్మాస దీక్ష సఫలీకృతం అవుతుంది అలా చాతుర్మాస దీక్ష చేస్తున్న పీఠాధిపతులను దర్శించినా సరే వాళ్ళతో మనం మాట్లాడతాము మాట్లాడము తర్వాత సంగతి వాళ్ళ దర్శనం అయినా కానీ మనకు ఆ చాతుర్మాస దీక్ష ఫలితం మనం పొందుతాం మరి అది కూడా ఉంది ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి చాతుర్మాసం ఇప్పుడు ఎవరైతే ఇంట్లో ఒకరు చేస్తున్నారో మిగతా ఇంట్లో వాళ్ళంతా కూడా నియమాలు పాటించాల్సి ఉంటుంది అంటారా పాటిస్తే మంచిది ఎందుకంటే డిస్టర్బ్ చేయకూడదు కదా ఎవరిని కూడా భగవంతుడికి చేస్తున్నప్పుడు పక్క వాళ్ళని వాళ్ళని డిస్టర్బ్ చేసే అధికారం మనకు లేదు పైగా పాపము మీరు చేస్తుంటే నేను డిస్టర్బ్ చేశాను అదో ఇదో పనులు చెప్పావు చేసో డిస్టర్బ్ చేశాను అనుకోండి నాకు పాపము అందుకని ఎక్కువ శాతం అందరూ కూడా నియమాలు పాటించాలి ఇంట్లో ఇబ్బందులు ఉన్న ఇంట్లో చేస్తే వాళ్ళు ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఆ టైంలో వాళ్ళు వేరే ఇంటికి వెళ్ళిపోవడం వాళ్ళు పుట్టింటికో లేకపోతే ఇంకెక్కడికన్నా ఫ్రెండ్స్ ఇంటికో ఇంకెక్కడ రూమ్ తీసుకొని వెళ్ళడమో చేయాలే తప్ప ఆ ప్రాంతంలో ఉండకూడదు మళ్ళీ ఒకవేళ ఏదైనా ఆటంకం వచ్చింది ఆ వచ్చిన రోజులు వదిలేసి మిగతా రోజులు కంటిన్యూ చేయొచ్చా లేదు అది అట్లా మొండిగా చేయకూడదు ఇప్పుడు ఎందుకంటే పది రోజులు చేశాము సూతకమైన సృష్టి వచ్చింది అదో పది రోజులు ఎగిరిపోయింది మళ్ళీ దాన్ని తర్వాత నుంచి కంటిన్యూ చేస్తా అంటే ఈ పది రోజులు నువ్వు చేయలే కదా కాకపోతే దీక్షగా కాకుండా ఆరాధన చేసుకోవచ్చు మన దీక్ష అక్కడ భంగం అయిపోయింది కానీ మగవాళ్ళకైతేనే పాజిబుల్ అవుతుంది కదండి నాలుగు నెలలు కంటిన్యూగా చేయడం ఆడవాళ్ళకి పాసిబుల్ అవ్వదు కదా వాళ్ళు చేయడానికి వీలు కాదు ఉన్నన్ని రోజులు దీక్షగా చేయటమే ఇంకా వారు అంతే వాళ్ళకి ఇబ్బంది అయిన ఇబ్బంది లేని రోజులు కూడాను దీక్షగా చేసి భగవతికి దండం పెడితే వారి యొక్క ఈ కలియుగ ధర్మం ఏంటంటే చేయలేని రోజులు ఉంటాయి కదా ఖాతాలో వేసేస్తాడు తన శరీర ధర్మం బట్టి చేయలేదు కాబట్టి చేసిన పుణ్యాన్ని ఖాతాలో వేస్తారు ఇబ్బంది తొలగిన తర్వాత దీక్షగా చేయకపోయినా నిష్ఠగా చేస్తే చాలు ఆ టైంలో కూడా వేళ ఎవరైనా మాంసాహారం తినే అలవాటు ఉన్న వారు చేస్తున్నారు అనుకుందాం ఆ నాలుగు నెలలు మాంసాహారాన్ని పూర్తిగా బంద్ చేయాలి ఇబ్బంది వచ్చినా ఇబ్బంది లేకపోయినా మాంసాహారాన్ని బంద్ చేయాలి అది ఆ విధంగా దీక్షగా చేస్తూ ఉండాలి చేస్తూ చేస్తూ ఉంటే ఉంటే నిష్టగా భగవత్ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది ఇప్పుడు కార్తీక మాసంలో శ్రావణ మాసంలో అయితే చాలా మంది నాన్ వెజ్ తినరు అల్లం వెల్లుల్లి తినరు ఉల్లిపాయ తినరు ఇప్పుడు ఈ చాతుర్మాస దీక్షల సమయంలో కూడా మిగతా అంటే ఎలాగో కార్తీక మాసం ఉంటుంది మనము శ్రావణ మాసం ఉంటుంది మిగతా రెండు మాసాలు కూడా ఇవన్నీ స్కిప్ చేయాలి దీక్ష అంటేనే అది ఇటువంటివి ఏంటంటే అల్లం వెల్లుల్లి ఇవన్నీ రజోగుణాన్ని పెంచుతాయి అది చలవ చేస్తుంది శరీరంగా అది వేరు మాట కానీ రజోగుణాన్ని పెంచుతాయి ఆధ్యాత్మికంగా చూసుకుంటే రజోగుణాన్ని పెంచుతాయి రజోగుణానికి తీసివేయాలనే మనం దీక్ష చేసేది మనం దీక్ష చేసే ఎందుకంటే సత్వగుణాన్ని పెంచుకోవడానికి రజోగుణాన్ని పెంచుకోవడానికి కాబట్టి అటువంటివి మిగతా నెలల్లో కూడా తినకూడదు మొదలు పెట్టాము అంటే అటువంటివన్నీ బంజీ వేయాల్సిందే తప్పదు ధన్యవాదాలు మంచిదమ్మా మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్లు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి